స్ట్రాంగ్ రూమ్స్కి చేరుకున్నాయి ఈవీఎంలన్నీ. అధికారులు, ఏజెంట్ల సమక్షంలో ఈవీఎంలకు సీల్ వేశారు. స్ట్రాంగ్ రూమ్స్ దగ్గర మూడంచెల పటిష్ట భద్రత ఉంచారు. సీసీ కెమెరాలతోటి నిరంతర నిఘా పెట్టారు. స్ట్రాంగ్ రూమ్స్ దగ్గర కేంద్ర బలగాలతో పహారా కాస్తున్నారు. మరింత సమాచారం అందించేందుకు మా ప్రతినిధి ఎంపీ రావు ప్రస్తుతం మనకి లైవ్లో అందుబాటులో ఉన్నారు. ఎంపీ రావు, చిట్చాట్లో ముఖేష్ కుమార్ మీనా ఏం చెప్తున్నారు? ఫైనల్ డేటా ఎప్పుడు అఫీషియల్గా రిలీజ్ చేసే అవకాశం ఉంది?
అంటే సాయంత్రం మూడు గంటలకైతే అధికారికంగా ఈ పర్సంటేజ్కి సంబంధించి ప్రకటన చేస్తానని చెప్పి సీఈఓ ముఖేష్ కుమార్ మీనా మీడియాతో చిట్ చాట్ సందర్భంగా చెప్పారు. ఇప్పటివరకు కూడా ఇంకా జిల్లాల నుంచి మరికొంత సమాచారం రావాల్సి ఉన్నందున అధికారికంగా ప్రకటించడానికి ఆలస్యం అవుతుందని కూడా మీనా చెప్తున్నటువంటి పరిస్థితి. అయితే రాత్రి పన్నెండు గంటల వరకు వచ్చినటువంటి డేటాను మాత్రం ఆయన తెలిపారు. రాత్రి పన్నెండు గంటల వరకు కూడా, అంటే పోస్టల్ బ్యాలెట్ కాకుండా రాత్రి పన్నెండు గంటల వరకు seventy eight point two five percentage నమోదైంది. అయితే పన్నెండు గంటల తర్వాత తెల్లవారుజామున మూడు గంటల వరకు కూడా, రాత్రి మూడు గంటల వరకు కూడా చాలా కేంద్రాల్లో పోలింగ్ కొనసాగిందని కూడా చెప్పారు. ఎందుకంటే రాత్రి పన్నెండు గంటల వరకు పదకొండు గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు మాత్రమే అప్పటి వరకు ఉదయం నుంచి పెట్టినటువంటి ఈవీఎం మిషన్లు పనిచేస్తాయి. దానికి ఇరవై నాలుగు గంటలు మాత్రమే టైం ఫిక్స్ చేస్తారు. సో పన్నెండు గంటల తర్వాత పోలింగ్ కంటిన్యూ అవ్వాలి అంటే మళ్ళీ కొత్త ఈవీఎంలు, పాత ఈవీఎంలు తీసేసి వాటి స్థానంలో కొత్త ఈవీఎంలు పెట్టి మళ్ళీ మాక్ పోలింగ్ నిర్వహించడం, ఇదంతా ఒక ప్రాసెస్. ఒక హాఫ్ అన్ అవర్ నుంచి ఫార్టీ ఫైవ్ మినిట్స్ పడుతుంది కాబట్టి ఆ గ్యాప్లో పోలింగ్ కూడా నిలిచిపోయింది. సో ఆ తర్వాత మళ్ళీ తిరిగి మూడు గంటల వరకు కూడా దాదాపుగా ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు పోలింగ్ కేంద్రాల్లో మూడు గంటల వరకు కూడా పోలింగ్ కొనసాగింది కాబట్టి ఆ పోలింగ్కి సంబంధించినటువంటి డేటా పూర్తి స్థాయిలో ఇంకా రావాల్సి ఉందని చెప్పారు. అయితే రాత్రి పన్నెండు గంటల వరకు seventy eight point two five ఉండగా ఆ తర్వాత పోస్టల్ బ్యాలెట్ని కలుపుకుంటే వన్ పాయింట్ టూ పర్సెంటేజ్ అంటే నాలుగు లక్షల డెబ్బై వేల మంది పోస్టల్ బ్యాలెట్ వినియోగించుకున్నారు. వారంతా కూడా ఒకటి పాయింట్ రెండు శాతం ఉంది. సో మొత్తంగా కలిపితే డెబ్బై తొమ్మిది పాయింట్ నాలుగు శాతం నమోదైంది. గతంలో అంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పోస్టల్ బ్యాలెట్తో కలిపి డెబ్బై తొమ్మిది పాయింట్ ఎనిమిది శాతం పోలింగ్ శాతం నమోదవగా ఇప్పుడు పన్నెండు గంటల వరకునే డెబ్బై తొమ్మిది పాయింట్ నాలుగు శాతం నమోదైంది. కాబట్టి ఇంకా మిగిలినటువంటి వాటిని కూడా కలుపుకుంటే మొత్తంగా ఎనభై ఒక్క శాతం పోలింగ్ నమోదవుతుందని చెప్పి కూడా అంచనా వేస్తున్నట్లుగా సీఈఓ ముఖేష్ కుమార్ మీనా కూడా స్పష్టం చేశారు. మొత్తంగా టార్గెట్ ఎనభై రెండు శాతం పెట్టుకుంటే ఎనభై ఒక్క శాతం నమోదైంది. దీనికి సంబంధించి పూర్తి వివరాలు వచ్చిన తర్వాత మధ్యాహ్నం మూడు గంటల సమయంలో అధికారికంగా ప్రెస్ మీట్ ద్వారా ముఖేష్ కుమార్ మీనా పూర్తి వివరాలు ఏ ఏ జిల్లాల్లోనూ అలాగే పార్లమెంట్ల వారీగా కూడా ఎక్కడెక్కడ ఎంత శాతం నమోదైంది అనేది ఆయన అధికారికంగా ప్రకటించనున్నారు.
రైట్ Right MP Rao.